నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతుంది. కొద్ది రోజుల క్రితమే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ముఖ్య అనుచరుడు జక్కా రఘునందన్ రెడ్డి బీజేపీ పార్టీలో చేరారు. అదేవిధంగా ఎంపీ రాములు అయిన తనయుడు జెడ్పీటీసీ భరత్ కూడా బీజేపీ పార్టీలో చేరారు. అదే పరంపర కొనసాగిస్తూ ఈరోజు నాగర్ కర్నూలు పట్టణానికి చెందిన 7 మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు.
పేర్లు చెప్పుకుంటే ఏంటన్నా.
నాగనూరు నాగమ్మ 7వ వార్డు కౌన్సిలరు. జ్యోతి జాజాల జ్యోతి 4th ward Naganur.
Appala Indira, Endapeta first ward councillor.
తర్వాత అందరినీ గ్రూప్గా నిలబెట్టి.
Munduru Lalitha, 9వ వార్డు, విజయభాస్కర్ సేన్. బచ్చన్న, మలిశెట్టి పద్మమ్మ, 20వ వార్డు. బాదం సునీత, 9వ వార్డు, 10వ వార్డు.
నాగర్ కర్నూలు పట్టణం మున్సిపాలిటీకి సంబంధించిన 7 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై 6 గ్యారంటీలు ఏవైతే మా ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు హామీ ఇచ్చి ఇస్తామని చెప్పినరో, గెలిచిన వెంటనే 100 రోజుల లోపలనే 4 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా పేద ప్రజలకు ఎలా అయితే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల లోపలనే పనిచేస్తుందనే దిశగా చేస్తుందని చెప్పి దానికి మా కౌన్సిలర్లు, పట్టణ కౌన్సిలర్లు ఆకర్షితులై ఈరోజు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాకు మద్దతు ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారందరూ వచ్చి, అంటే వాళ్ళందరూ మాకు పాత పరిచయమే, కానీ trs పార్టీలో ఉన్నారు. అదేవిధంగా పట్టణంలో కూడా ఎలా అయితే 7 కిలోమీటర్ల వరకు రోడ్లు తవ్వి ఒక శాంక్షన్ లేకుండా, ఒక టెండర్ లేకుండా ఎలా అయితే తవ్వి దాన్ని వదిలేసిపోయారో వాళ్ళ మీద కోపం అనుకోవచ్చు. రేపు రాబోయే సమ్మర్లో వాటర్ ప్రాబ్లం కూడా రాకుండా చూడాలని ప్రజల కోసము వాళ్ళు ఎలా అయితే తపన పడుతున్నారో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది అని చెప్పి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వాళ్ళకు ఎటువంటి విభేదాలు లేకుండా వాళ్ళని కూడా మేము అందరినీ ఎలా అయితే మా కౌన్సిలర్ని చూసుకుంటామో వాళ్ళని కూడా అలానే చూసుకుంటామని చెప్పి వాళ్ళకు మీ ద్వారా మనవి చేసుకుంటూ, వాళ్ళు కూడా ఎందుకు వస్తున్నారో అని మీకు రెండు మాటలు చెప్పాలని నేను కూడా కోరుకుంటున్నా.
9th ward కౌన్సిలర్ని. మాకు ఈ 6 పథకాలు అనేది ఫస్ట్ ఎవరే కానీ అందరూ ఎలక్షన్స్ ముందర హామీలు ఇస్తారు, అవి ఇంప్లిమెంట్ చేసేది చాలా తక్కువ. కాకపోతే సారు రేవంత్ రెడ్డి సార్ రావడం, first of all bus tickets కాడ నుంచి ఫస్ట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం బాగా నచ్చింది మాకు. అక్కడ దాంట్లో అవి నచ్చి ఇక్కడికి రావడంతో sir Rajesh Reddy sir, Damodar Reddy sir వాళ్ళు ఇంతవరకే మాకు ఉన్నా కానీ సార్ వాళ్ళు మీరు పనులు చేసే మేము అడిగిన వెంటనే కూడా సార్ మన మున్సిపల్ అడిగితే కూడా సారు పార్టీ పరంగా అసలు.